అందరికీ నమస్కారం. నేను మీ గడ్డిపర్తి రమేష్ బాబు, డాక్టర్ చదలవాడ యువసేన పల్నాడు జిల్లా Narasaraopet municipal boys high school విద్యా కమిటీ చైర్మన్. ఈరోజు ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సినటువంటి విషయం, రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరం కాలంలో రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ పథకాలను అందించి జెట్ స్పీడ్తో ముందుకి కొనసాగుతూ ఉంది. నరేంద్ర మోడీ గారి సహకారం, మరి నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం, పవన్ కళ్యాణ్ గారి మరి సహకారంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం డబల్ ఇంజిన్ సర్కార్తో ముందుకు వెళ్తూ ఉంది. దీన్ని ఓర్చుకోలేనటువంటి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది కుహానా నాయకులు అవాకులు చవాకులు పేలుతూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమాన్ని విస్మరించి కేసులు అంటూ భయభ్రాంతులకు గురి చేస్తూ రెడ్ బుక్తో మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అంటూ ఎన్నో ప్రజల్లో లేనిపోయినటువంటి అపోహల్ని సృష్టించాలనేటువంటి విధానంలో ముందుకు వెళ్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన మొదటి నెలలోనే ఇచ్చిన హామీల్లో మరి పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేసి గతంలో ఆగిపోయినటువంటి మరి ఏదైతే జనవరి నుంచి ఇస్తా అన్నారో ఆ మూడు వేలు కూడా కలిపి ఏడు వేలు ఇచ్చినటువంటి సందర్భం ఎన్డీఏ కూటమిది. అలాగే తల్లికి వందనం పథకం కింద ఈరోజు పిల్లలు ఎంతమంది చదువుకుంటే ఇంట్లో అంతమందికి కూడా తల్లికి వందనం పథకం అమలయ్యేలాగా మరి నారా లోకేష్ గారు విద్యా విద్యాశాఖ మంత్రి గారు చొరవ తీసుకొని ఈరోజు ముందుకు నడిపిస్తూ ఉన్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ప్రతిష్టాత్మకంగా కాటం వ్యాలీ సంబంధించి ఏదైతే సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించి రాష్ట్రాన్ని సాఫ్ట్వేర్ హబ్గా చేయాలని గత ఆలోచన విధానాలు హైదరాబాద్లో సైబరాబాద్ ఎలాగైతే నిర్మించి చంద్రబాబు నాయుడు గారికి ముందుకి కొనసాగించి ఈరోజు దేశంలోనే మరి IT రంగంలో ప్రముఖంగా ఉన్నటువంటి సైబరాబాద్ లాగా మన అమరావతిని కూడా తీర్చిదిద్దాలని ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మరి ఏదైతే IT రంగంలో ఉన్నటువంటి వారు మరి సాఫ్ట్వేర్ సైట్ కానివ్వండి, ఏఐ టెక్నాలజీ కానివ్వండి, అంతా కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమరావతిలో మరి ఇది నిక్షిప్తమై ఇక్కడే అందరికీ జాబ్స్ రావాలనే ఉద్దేశంతో ఎన్నో కంపెనీలతో ఎంఓలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. మేము ఒకటే అడగదలుచుకున్నాం, గతంలో IT minister ఏదైతే బొబ్బట్లు, చింతపండు పచ్చడి, మరి మామిడికాయ పచ్చళ్ళు అంటూ తిరిగినటువంటి సందర్భాన్ని మనం చూసాం. కానీ ఈరోజు నారా లోకేష్ గారు ఎంతో సమన్వయంతో IT పరిశ్రమలను ఏ విధంగా తీసుకురావాలి, ఇంజనీరింగ్ చేసినటువంటి పిల్లలకి ఎలాంటి ఉద్యోగాలు అయితే బాగుంటుంది అనేటువంటి విధానంతో IT రంగాన్ని బ బలోపేతం చేస్తూ దాంతోపాటు ఏఐని కూడా మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీని కూడా తీసుకురావడానికి ముందుకు వెళ్తూ ఉన్నారు. మరి ఇది కనబడడం లే లేదా అని చెప్పేసి మేము ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి టీంని మేము అడగదలుచుకున్నాం. ఒకటే, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఏదైతే ఉన్నాయో అన్నా క్యాంటీన్లో ఈరోజు ప్రతి పేదవాడు కూడా మరి అన్నం తింటున్నటువంటి సందర్భం చంద్రబాబు నాయుడు గారికి మరి రెండు చేతులు ఎత్తి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. మరి ఇది మీకు కనబడడం లేదా అని చెప్పి మేము ఈరోజు అడగ అడుగుతా ఉన్నాం మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, ఆయన టీంని. ఎందుకంటే రాష్ట్రంలో ఒక కుటుంబంలో తల్లి, తండ్రి, కొడుకు, కోడలు, పిల్లలు ఇలా ఉంటారు. తల్లి తండ్రికి మరి ఈరోజు ఎన్టీఆర్ ఎన్టీఆర్ భరోసా కింద పెన్షన్లు ఇవ్వడమే కానివ్వండి, అలాగే ఆ కుటుంబంలో మరి కొడుకు కోడలు ఉంటే వారికి కోడలకు సంబంధించి వంట చేసుకునే దానికి ఉచిత గ్యాసులు ఇవ్వటమే కానివ్వండి, మరి పిల్లలకి తల్లికి వందనం పథకం కింద ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు ఎంతమంది ఉంటే అంతమందికి జమ చేసినటువంటి సందర్భాలు మీకు కనబడడం లేదా అని చెప్పి మేము అడగదలుచుకున్నాం ఈరోజు. అలాగే గత గత ప్రభుత్వ పరిపాలనలో వాలంటరీ వ్యవస్థతో పెన్షన్లు అవన్నీ కూడా పంచినటువంటి సందర్భంలో ఈరోజు ఆ వ్యవస్థ లేకపోయినా సరే ఉదయం ఆరు గంటల లోపే అందరికీ పెన్షన్లు అందిస్తున్నటువంటి ప్రభుత్వం మరి వికలాంగులకి ఏదైతే డిజబిలిటీ ఉంటుందో విభిన్న ప్రతిభావంతులకి ఆరు వేల రూపాయల పెన్షను, మరియు తలసేమియా వ్యాధిగ్రస్తులకి పదివేలు, పక్షవాతం ఉన్న వాళ్ళకి పదిహేను వేలు అంటూ ఇలా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నటువంటి మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మీద ఇట్లాంటి మరి దుర్ దుర్మార్గమైనటువంటి దుష్ప్రచారాన్ని చేస్తున్న వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మరి నాయకులు మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రజలందరూ కూడా ఆ రోజు మీరు చేసినటువంటి దుర్మార్గాన్ని చూశారు, అందుకే మిమ్మల్ని పదకొండు సీట్ల దగ్గర ఆపారు. మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చూశారు కాబట్టి మరలా కూడా రెండు వేల నాలుగులో అవకాశం ఇచ్చి ఈరోజు నూట అరవై నాలుగు సీట్లతో కూటమి ప్రభుత్వం ముందుకు కొనసాగుతూ ఉంది అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దని చెప్పి సవినయంగా మీకు మనవి చేసుకు.